హలో అండి, welcome back to our channel manamuchata. ఈరోజు మనం Sabarimala కి అయితే వెళ్తున్నామండి. మీరు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలు చూడకపోతే చూడండి ఒకసారి. 3 వీడియోలు అప్లోడ్ చేశామండి. బై రోడ్ ట్రిప్ ద్వారా ఏ ఏ గుళ్ళు కవర్ చేయొచ్చు అనే విధంగా మేము 3 వీడియోలు అయితే ఇంతకుముందుకైతే అప్లోడ్ చేశానండి. అవి చూడండి. ఇప్పుడైతే మనం శబరి యాత్రకైతే ఎరుమేలి నుంచి స్టార్ట్ అయ్యామండి. చూడొచ్చు, మార్నింగ్ కేరళ అందాలంటే ఇదండి. బాగుంది మొత్తం మంచుతోటి రోడ్డు మొత్తం ఎంత బాగా అనిపిస్తున్నదో చూడొచ్చు. ఇక్కడ కేరళ అందాలంటే మనం ఈ వింటర్ సీజన్లోనే మాత్రమే చూడగలుగుతామండి. మార్నింగ్ రోడ్డు మీద పచ్చని చెట్ల మధ్య రోడ్లో నుంచి వెళ్తుంటే మనకు ఆ అనుభూతి చెప్పలేమండి, ఆస్వాదిస్తేనే తెలుస్తుంది. ఇలా వెళ్తుండగా ఎరుమేలి వచ్చిందండి. ఎరుమేలి చూడొచ్చు. ఎరుమేలి నుంచి మేము పంబకైతే వెళ్తున్నాము. ఎరుమేలి అయితే ఆగలేదండి, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాము. ఇది నీలకల్ అండి. ఇక్కడ పార్కింగ్ ఇస్తారు మనకు. మనం వెహికల్లో వస్తే, బస్సులో వచ్చినా ఇక్కడ పార్కింగ్ ఇక్కడే ఇస్తారు మనకు. అదే సొంత వెహికల్, చిన్న వెహికల్ అయితే మనకు డ్రైవర్ ఉంటే పికప్ అండ్ డ్రాపింగ్ ఇక్కడ టోకెన్ ఇస్తారండి. టోకెన్ తీసుకొని మనల్ని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ వెహికల్ తీసుకొచ్చి ఇక్కడ పార్క్, మళ్ళీ నీలకల్లోనే పార్కింగ్ చేయాలండి. ఏదైనా పెద్ద రికమెండేషన్స్ విఐపి వివిఐపీలకు అయితేనే మనకి ఇక్కడ పంబలో పార్కింగ్ ఇస్తున్నారు. నార్మల్ ఎవరికి వచ్చినా కానీ నీలకల్లో పార్కింగ్ ఉంటుంది. మొత్తానికైతే మేము పంబకైతే చేరుకున్నాము. పంబలో మేము స్నానాలు అయితే చేస్తున్నామండి. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. వాటర్ మనం కూర్చున్నా కానీ మునిగేంత అయితే వాటర్ అయితే లేదు ఇక్కడ చూడొచ్చు. మేమైతే స్నానాలు చేసి బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడొచ్చు, మా స్వామి చెప్తున్నారు ముక్కులకి చెవులకి నీళ్లు పోవద్దని. అంటే ఇలా చేతులు చెవులో ముక్కుకి ఇట్లా పెట్టేసుకొని మునిగితే ముక్కులకి చెవులకి నీళ్లు పోకుండా మనం మునిగి లేవచ్చండి పంబలో. చూడండి, మా స్వామి చూపిస్తున్నాడు.
ఈ pampa దగ్గర చూడొచ్చండి షెడ్లు టెంపరవరీ వేశారు ఈ షెడ్. ఇంతకుముందుకైతే మన వరదలు రాకముందు అయితే పెద్ద షెడ్లు ఉండేదండి, రెండు పర్మనెంట్. ఆ వరదకైతే మొత్తం షెడ్లు మొత్తం కొట్టుకుపోయాయండి అప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ మెల్లిగా స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ టెంపరవరీ షెడ్ ఒకటి వేశారు, ప్లస్ రెండు పర్మనెంట్ షెడ్లు అయితే వేశారు చిన్నగా చూడొచ్చు. ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ ఆపేస్తుంటారండి, ఇది ఇక్కడ ఆపుకుంటూ వదులుతూ ఉంటారు. ఇక్కడ కన్నిమూల గణపతి అండి. కన్నిమూల గణపతి దగ్గర మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టి యాత్ర అయితే ప్రారంభిస్తాము. ఇక్కడ వర్చువల్ క్యూ అండి. ఇది వర్చువల్ క్యూ టికెట్స్ ఆన్లైన్లో ఇస్తారు కదా మనకు. మీకు ఈ వర్చువల్ క్యూ ఎలా బుక్ చేసుకోవాలో వెబ్సైట్ కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకొని రావాలండి ఖచ్చితంగా. ఇక్కడ ఆఫ్లైన్ అయితే మనకు పంబలో ఇవ్వట్లేదు, నీలకల్లో ఇస్తున్నారు. మేము స్టార్ట్ చేసే ముందు కింద కొబ్బరి బొండాలు అయితే అమ్ముతారండి. ఇక్కడ చాలా బాగుంటుంది. స్ట్రా అయితే ఉండదు, ఇక్కడ ప్లాస్టిక్ అయితే మొత్తం నిషేధం అండి. కొబ్బరి బొండాలు ఇచ్చారు. కొబ్బరి బొండ అయితే మా స్వాములతోటి మేము కలిసి తాగేసి యాత్ర అయితే ప్రారంభిస్తున్నాము. కింద నుంచి పైకి దాదాపు 4 కిలోమీటర్స్ ఉంటుందండి. పదండి యాత్ర స్టార్ట్ చేద్దాము. మనకి టికెట్ లేకపోతే మళ్ళీ నీలకల్ వెళ్ళేసి టికెట్ తీసుకొని రమ్మని చెప్తున్నారు. ఒక్కొక్కసారి ఏమో ఆధార్ కార్డు చూపిస్తే జస్ట్ టికెట్ పెట్టుకొని అయితే పంపిస్తున్నారు. ఇక్కడ నుంచి డోలీ వెళ్ళేటోళ్ళు డోలీ త్రో కూడా వెళ్ళొచ్చు అండి. ఇక్కడ మనకు డోలీ ఉంటుంది. గవర్నమెంట్ కొన్ని రేట్లు ఫిక్స్ చేసిందండి. ఆ రేట్ల ప్రకారం అయితే తీసుకెళ్తారు. వెయిట్ని బట్టి డోలీ వాళ్ళు ఎక్స్ట్రా కూడా అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మా స్వామికి అయితే డోలీ మాట్లాడామండి. మా స్వామికి డోలీ మాట్లాడితే వాళ్ళు వచ్చేసి 7000 తీసుకున్నారు. ఓన్లీ వన్ వే అండి. కింద నుంచి పైకి తీసుకోవడం వరకే ఖాళీ. చూడొచ్చండి నీలిమల బాటం అండి. నీలిమల బాటం నుంచి స్టార్ట్ అవుతున్నాము. నీలిమల టాప్ ఉంటది. తర్వాత కొండలు అయితే చూడొచ్చండి ఎంత హైట్ ఉంటుందో. ఒకప్పుడు మేము 20 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చామండి. 20 ఇయర్స్ బ్యాక్ అయితే ఇంత స్మూత్ గా ఇంత మంచిగా అయితే లేదండి ఇవి. ఇప్పుడు మనకు రాళ్ళతోటి మట్టి కంకర ఇదంతా వేసి సిమెంట్ తోటి కొద్దిగా వర్క్ చేశారు. ప్లస్ అక్కడక్కడ మనకు బండలు కూడా వేశారండి చూడొచ్చు. ఇంతకుముందుకు వచ్చిన 20 ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం మట్టి బంక మట్టి తోటి అంతా మట్టి ఉండేదండి. 20 ఇయర్స్లో ఏమన్నా డెవలప్ అయిందంటే Sabarimala లో ఇది ఒకటే అండి. కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. అక్కడక్కడ షెడ్స్ చేస్తున్నారు పైనుంచి కింద వరకు. మనకు వర్షం పడ్డా ఏదైనా పడ్డా కానీ కొద్దిగా ఉండడానికి పైన షెడ్స్ చేసే వేస్తున్నారు పైనుంచి కింద వరకు. చూడొచ్చండి క్రౌడ్. మేము వచ్చినప్పుడు అయితే చాలా ఉందండి క్రౌడ్. మేము బయలుదేరే సమయంకి అయితే చాలా క్రౌడ్ వచ్చింది. మెల్లిమెల్లిగా మేమైతే ఎక్కుతూ ఉన్నామండి. కొండ చూడొచ్చు ఎంత హైట్లో ఉన్నది. ఇక్కడ మాతా స్వాముల్ని కూడా చూడొచ్చండి. ఎంత ఏజ్ ఉన్నా కానీ దేవుని మీద భక్తితో ఆ Sabarimala అయ్యప్ప స్వామిని చూడడానికి, ఆ మణికంఠుని చూడడానికి ఎంత కష్టపడుకుంటూ ఎక్కుతున్నారో చూడొచ్చు ఈ స్వాములని.
ఇక్కడ చూడొచ్చండి, కేరళ మొత్తం మనకు వేడి నీళ్ళే ఇస్తారండి, నార్మల్ వాటర్ ఉండదు. ప్లస్ ఇక్కడ ఎస్పెషల్లీ మనకు ఈ పంబా నుంచి సన్నిధానం వరకు, ప్లస్ సన్నిధానంలో పైన కూడా హోటల్లో కానీ బయట కానీ మనకు వాటర్కి అయితే ప్రాబ్లం లేదు. కానీ కొండ ఎక్కుతున్నప్పుడు కూడా ఇది మనకు ఇలాంటి మెడికేటెడ్ వాటర్ ఇస్తుంటారండి, మూలికలతోటి కలిపిన వాటర్ ఇస్తారు. ప్లస్ వేడి నీళ్ళు ఇస్తారు. ఇవి మొత్తం వేడిగా ఉంటాయండి, అన్ని కెమికల్స్ తోటి కలిపి ఉంటది, వేడి నీళ్ళు ఉంటాయి. ప్లస్ మధ్య మధ్యలో మనకు వాటర్ కి ప్రాబ్లం అయితే లేదు, కానీ వాటర్ అయితే ఇక్కడ మనకు మధ్య మధ్యలో ట్యాప్స్ కూడా ఉంటాయండి, ట్యాప్లలో నుంచి కూడా తాగొచ్చు మనము. ఇది చూడొచ్చు స్వామి, చిన్న చిన్న స్వాములు కూడా ఎంత మంచిగా ఎక్కుతున్నారో చూడొచ్చు. చిన్న 5-6 ఇయర్స్ కూడా లేవు స్వామికి, ఎంత మంచిగా ఎక్కుతున్నాడు, గంట వేసుకున్నాడు చూడొచ్చు మనము. ఇది శబరిపీఠం అండి. శబరిపీఠానికి అయితే వచ్చేసాము. ఇక్కడ కన్యాస్వామి ఉంటే బాణం ఇక్కడ కుస్తారండి, దీనికి కొబ్బరికాయ కొట్టేసి బాణం కుస్తారండి. మా స్వామి చూడొచ్చు, మా దాంట్లో కన్యాస్వామి ఉన్నాడు. కన్యాస్వామి వచ్చేసి తన బాణం తీసుకొచ్చి ఇక్కడైతే గుస్తున్నాడు. ఇది ఏంటంటే చరిత్ర ప్రకారం, పురాణాల ప్రకారం ఇక్కడ మనకు ఏ రోజైతే కన్యాస్వామి తన దర్శనానికి అయితే రాడో ఆ రోజు మాలికపురత్తమ్మను Ayyappa Swamy వివాహం చేసుకుంటానని చెప్తాడు అన్నట్టు, అయితే మాటిస్తాడు అన్నట్టు. Ayyappa Swamy వచ్చేసి నా కొండకైతే ఏ రోజైతే కన్యాస్వామి రాడో ఆ రోజు నేను నిన్ను వివాహం ఆడతానని చెప్తాడండి. ఇక్కడ చూడొచ్చు ఎన్ని బాణాలు గుచ్చారు అంటే ఈసారి వచ్చేసి క్రౌడ్ కూడా ఎక్కువ. ఈసారి అయితే చాలా మంది అయ్యప్ప స్వాములు కన్యాస్వాములు అయితే వేసుకున్నట్టు కనిపిస్తున్నదండి మనకు. ఇంకా మేము వెళ్ళింది ఇంకా ఇప్పటికే టెంపుల్ ఓపెన్ అయ్యి జస్ట్ 20 డేస్ అవుతున్నది. ఇప్పటికే ఇంతమంది క్రౌడ్ ఉన్నది. ఇంకా మనకు జనవరి 20 వరకు ఉంటదండి. మేమైతే మండలానికి అయితే వచ్చామండి. ఇక్కడ మండలం వచ్చేసి నవంబర్ 16 నుంచి డిసెంబర్ 27 వరకు మండలం కోసం టెంపుల్ ఓపెన్ చేస్తారండి. తిరిగి 27 రోజు ఈవినింగ్ క్లోజ్ చేసేసి డిసెంబర్ 30 ఈవినింగ్ మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేసి జనవరి 20కి క్లోజ్ చేస్తారండి. అది జ్యోతికి దర్శనం కోసం అని మళ్ళీ ఓపెన్ చేస్తారండి. మధ్యలో 2 days 3 days temple close ఉంటదండి. మామూలుగా అయితే ఇక్కడ శబరిపీఠం నుంచి ఇటు ముందుకు స్ట్రైట్ గా పంపిస్తారండి. కానీ ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండట్లా ఇటు ఇంకా పైకి పాత రూటే పంపిస్తున్నారండి. ఇటు చూడొచ్చు ఎంత క్రౌడ్ ఉందో, ఇక్కడ ఎంత లైన్ ఉందో. కింద నుంచి అయితేనేమో తొందరగా వెళ్ళిపోతాం. ఇదైతే మళ్ళీ ఇంకో 2 కొండలు ఎక్కి దిగాల్సి ఉంటదండి. చూడొచ్చు స్వాములు ఎంత క్యూ పెద్ద లైన్ ఉందో. మొత్తానికైతే వచ్చేసామండి, షెడ్కి వచ్చేసాము. ఇది షెడ్ నుంచి ఇక్కడ ఆపి ఇక్కడ నుంచి పంపిస్తుంటారు. చూడొచ్చండి, ఇదే Pathinettampadi 18 బంగారు మెట్లు అండి. ఇది అయ్యప్పని దర్శించుకోవాలంటే ఇది ఇరుముడి ఉంటేనే ఈ మెట్లు ఎక్కనిస్తారండి. ఇరుముడి లేని వాళ్ళకందరికీ పక్క నుంచి వేరే మెట్లు ఉంటాయండి, అక్కడ నుంచి పైకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇది ఎవరు వచ్చినా కానీ, ఈవెన్ ప్రధాని వచ్చినా, రీసెంట్గా మన రాష్ట్రపతి వచ్చినా ఈ మెట్లు ఎక్కాలంటే ఇరుముడి ఉండాలండి. ఇరుముడి ఉంటేనే ఈ బంగారు మెట్లు ఎక్కనిస్తారండి.
మా దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం చేసుకున్నాము. నైట్ అయితే రూమ్ తీసుకుందాం అనేసి వచ్చామండి. ఇది రూమ్ వచ్చేసి మా కైలాసం PC3లో దొరికిందండి. ఇందులో వచ్చేసి మాకు 4th floor లో దొరికిందండి. 4th floor నుంచి చూడొచ్చు మనకు టెంపుల్ ఇదంతా, మాలికాపురత్తమ్మ టెంపుల్ ఇదంతా వ్యూ చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తుంది పైనుంచి నైట్ టైంలో. మేము నైట్ అయితే స్టే చేసేసి మార్నింగ్ మళ్ళీ దర్శనం చేసుకొని మాకు మార్నింగ్ అష్టాభిషేకం టికెట్ ఉందండి. ఈ పూజ టికెట్స్ కూడా మనకు 1 మంత్ ముందే రిలీజ్ చేస్తారండి. ఈ సేవా టికెట్స్ బుక్ చేసుకుంటే మరోసారి మంచి దగ్గర నుంచి స్వామిని దర్శనం చేసుకోవచ్చు. అష్టాభిషేక టికెట్ అయితే ఉందండి మాకు. రేపు మార్నింగ్ 6 o'clock అయితే దర్శనం ఉన్నది. నైట్ మొత్తం అయితే ఇక్కడ మనకైతే దీపాలతోటి అలంకరణ చాలా బాగా చేశారండి. Sabarimala పైన కొండ మీద దీపాలు ఇవన్నీ చూడొచ్చు మనం ఎంత బాగుందో. ప్లస్ ఇక్కడ మనకైతే దుకాణాలు కూడా చాలా ఉంటాయండి. మనకు నెయ్యి అభిషేకానికి మనము కావాల్సిన చిన్న గిన్నెలు, చిన్న బౌల్స్ లాంటివి అయితే చాలా ఇక్కడ మనకైతే అమ్ముతుంటారు. స్టీల్ ఐటమ్స్ చూడొచ్చు మనం ఇక్కడ. ఇది వచ్చేసి అగ్నిగుండం అండి. ఇక్కడ ఏంటంటే ఇది మనము ఇరుముడిలో స్వామికి నెయ్యి అభిషేకం కోసమని టెంకాయలో నెయ్యి తీసుకొస్తాం కదండి. నెయ్యి అభిషేకం చేసిన తర్వాత ఈ టెంకాయలు అన్ని తీసుకొచ్చి ఇందులో వేస్తారండి. కింద ఎక్కడ పడేయకుండా అన్ని ఇక్కడ అగ్నిగుండంలో వేస్తారండి. అదే అండి ఇది అగ్నిగుండం. దీనికి పక్కనే మనకు ప్రసాదాల కౌంటర్ ఉందండి, చూడొచ్చు. అరవన్న పాయసం వచ్చేసి 100 రూపాయలు ఉన్నదండి డబ్బా ఒకటి. ఇది ప్రసాదాల కౌంటర్ అండి.
ఇక్కడ నైట్ అయితే హరిహరాసనం అవుతుందండి. హరిహరాసనం టైంలో ఇక్కడ ఒక మణికంఠ స్వామితో చూడొచ్చు, ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నదో చూడండి ఒకసారి. స్వామి ఎంత బాగా చేస్తున్నది హరిహరాసనం పాటకి. స్వామి నాట్యంతో ఎంత మంచి భంగిమలు చేసుకుంటూ చూపిస్తున్నదో చూడొచ్చు ఇక్కడ మనము. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మార్నింగ్ అయితే మా దర్శనం అయిపోయిందండి. చూడొచ్చు అసలు ఇప్పుడైతే మార్నింగ్ క్రౌడే లేదండి. ఇవాళ సండే, ఇంకా మేము సాటర్డే రోజు దర్శనం చేసుకున్నాము. ఇవాళ సండే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాం, కానీ అసలు క్రౌడే లేదు. చూడండి ఖాళీగా ఉన్నది మొత్తం.
కింద నుంచి పై వరకు దారి పొడవునా కొన్ని షాప్స్ కూడా అయితే ఉంటాయండి. ఇక్కడ జ్యూస్ సెంటర్లు కానీ హోటల్స్ కానీ ఉంటాయండి. మనకు జ్యూస్ కానీ వాటర్ మిలన్ కానీ ఇలాంటి కీరా ఇలాంటి చాలా ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు, వాటర్ మిలన్ వచ్చేసి ఒక చిన్న పీస్ వచ్చేసి 20 రూపీస్ అమ్ముతారండి. మన దగ్గర 20 రూపీస్ 30 రూపీస్ పెడితే పెద్ద కాయ వస్తుంది, దాని విలువ తెలియదండి. ఇక్కడ మనకు మాత్రం దాని విలువ ఏందనేసి తెలుస్తుంది. ఒక చిన్న కాయ, ఒక కాయలో ఒక చిన్న పీసు, ఇది 20 రూపీస్కి ఇస్తారండి. ఇదండి మొత్తానికైతే వచ్చేసాము కిందికి, pampa దగ్గరికి అయితే మళ్ళీ వచ్చాము. ఇదండి ఇప్పటి వరకు అయితే మన శబరి యాత్ర. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.